మిర్యాలగూడలో గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ప్రణయ ఒక పెళ్లి, ముఖ్యంగా అతను బడుగు బలహీన వర్గాల నాయకుడు అయినటువంటి వాళ్ళ కమ్యూనిటీ ఎస్సీ కమ్యూనిటీ, కానీ మారుతీరావు కుమార్తె అమృతవర్షిని స్కూల్లో చదువుతున్నప్పుడు ప్రేమ అయింది, పెళ్లి కూడా చేసుకున్నారు. అది భరించలేక వాళ్ళ నాన్న మారుతీరావు పగ పట్టుకొని ఆయన తమ్ము తమ్ము కొడుకు ఇద్దరు కలిసి పన్నాగం చేసి ఆ అబ్బాయిని చంపడం జరిగింది. మా అది పెద్ద సీరియస్గా సీరియల్గా మీడియాలో వచ్చింది, పేపర్ అదేవిధంగా టీవీలలో కూడా వచ్చింది. రంగనాథ్ ఇవాళ హైడా ఏదైతే చైర్మన్ కమిషనర్ ఉన్నాడో ఆ రోజులలో ఆయన ఎస్పీగా పనిచేశాడు. దీన్ని చాకచక్యంగా ఎట్టి పరిస్థితులలో ఈ కేసు ఛేదించిండు. దానికి ఇవాళ ఏది మిర్యాలగూడ కోర్టు కూడా శిక్ష ఇచ్చింది. ప్రణయ్ హంతకుడికి మరణశిక్ష, నరికి చంపిన సుభాష్ శర్మకు ఉరిది తీయాలని. అదేవిధంగా వారితో పాటు మిగతా వాళ్ళ మీద కూడా యావజ్జీవన శిక్ష ఇచ్చారు, వారికి పెనాల్టీ కూడా వేశారు. నా ఉద్దేశంలో పోలీసు వాళ్ళు ఎంతో కష్టపడి కేసును సాధించిన తర్వాత దానికి ఇమ్మీడియట్గా శిక్ష అనుభవ శిక్ష విధిస్తే వచ్చేవారికి భయం ఉంటుంది. అరే మనం ఈ విధంగా చేస్తే మనకు కూడా మరణ శిక్ష పడుతుంది, మనం కూడా చనిపోతాం, మన మీద కూడా లైఫ్ కేసు పడుతుందనే ఆలోచన మరి కలుగుతుంది. కానీ అదే లాంటి కేసు ఇంకొకటి హాజీపూర్లో శ్రీనివాసరెడ్డి అనే ఒక వ్యక్తి ఆ హాజీపూర్లో అక్కడి నుంచి గాజుల రామారావు పోవాలంటే స్కూల్కు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అమ్మాయిలు ముగ్గురు, అందులో బీసీ వర్గం ఏది కుర్మ యాదవ్లు పిల్లలను తీసుకుపోవడం, లిఫ్ట్ ఇవ్వడం, తీసుకుపోవడం, చంపడం, రేప్ చేయడం, ఆ తర్వాత మర్డర్ చేయడం జరిగింది. కానీ అక్కడ కూడా మహేష్ భాగవత్ ఎనిమిది సార్లు పోయినా నేను ఆ ప్రాంతానికి. లోకల్ నాయకులు దాని మీద పెద్ద శ్రద్ధ వహించకున్నా ఇది అన్యాయం. బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా చంపుతాడు వీడు, ఏ విధంగా, అది కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలను, ఏది ఎనిమిదో తరగతి ఏడో తరగతి పిల్లలను చంపిండ్రు. మొట్ట మీద మహేష్ భాగవత్ రాత్రి అనక పగలనక స్కూటర్ మీద తీసుకుపోయింది తెలియదు, ఎవడు చూసింది తెలియదు, కానీ ఛేదించిండు. అక్కడ కూడా శిక్ష పడ్డది. ఎన్నడు ఫిబ్రవరి ఫిఫ్త్ ట్వంటీ ట్వంటీలో. ఇప్పటి వరకు న్యాయం లేదండి. ఏంది దీనికట హైకోర్టు అప్రూవల్ ఇవ్వాలన్నట. నేను దీని మీద రాసిన రమణ ఏది జస్టిస్ ఎన్వి రమణ గారికి కూడా రాసిన, చీఫ్ జస్టిస్కు ఎన్నడు రాసిన సిక్స్టీన్త్ ఎయిట్ ట్వంటీ ట్వంటీ వన్లో రాసిన. ఆ తర్వాత కూడా ఏం జరగకుంటే ఆఖరికి ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న అలోక్ ఆరాధ్యాజీ అని చీఫ్ జస్టిస్ హైకోర్టు కూడా రాసిన.